ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో, వ్యక్తిగత జీవితాలలో, వైవాహిక జీవితాలలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? మానవుని జీవితంలో ఏ మానవునైనా, ఏ కుటుంబాన్నైనా, ఏ వైవాహిక జీవితాన్నైనా మనము ముట్టుకుంటే అగ్ని లాంటి పరిస్థితులు ఉన్నాయి. కొన్ని మనస్పర్ధాలు, భేదాభిప్రాయాలు వారి జీవితాల్లో పరిస్థితులను బట్టి రావచ్చు. కొన్ని పనికిరాని భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు పెట్టుకొని మానవుడి జీవితంలో అశాంతత, అసమాధానాన్ని మనకే మనం ఆహ్వానిస్తున్నాం. ఇలాంటి పరిస్థితిని ఎప్పుడు రావాలి? ఎప్పుడైతే మన జీవితాల్లో అగ్ని లాంటి సమస్యలు ఉంటాయి, అలాంటి సమయంలోనే మనల్ని మనం పరీక్షించుకొని మనలో ఐక్యతను తీసుకొని వచ్చి మనలో దేవుడి యందు నమ్మకంగా, విశ్వాసంగా జీవించే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అనే ఆత్మీయత మన జీవితాల్లో కలిగి ఉండాలి. ఆ ఇంగిత జ్ఞానం, నేను అనే మాట, నేను చాలా బలమైన మాట కానీ నేను అంటున్నాను, ఆ ఇంగిత జ్ఞానం, ఆ కామన్ సెన్స్ మన జీవితాల్లో ఉండాలి అనేది నేను చెప్తున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక కప్పని నీళ్ళలో వేయబడింది. ఆ వేడి వేడి మసులుతున్న నీళ్ళలో వేసినప్పుడు ఆ కప్పకి ఒక శక్తి ఉంటుందండి. ఆ శక్తి ఏంటిదంటే వేడిని తట్టుకునే శక్తి ఉంది. ఆ వేడిని తట్టుకునే శక్తి ఉన్నప్పుడు ఈ కింద దాన్ని వేడి పెంచుతూ ఉన్నారు. పెంచుతూ ఉన్నప్పుడు దాన్ని తట్టుకునేంతసేపు అది తట్టుకునే విధంగా ఉండి కొన్ని సమయం అయ్యాక ఆ తట్టుకోలేని పరిస్థితుల్లో బయటకి రావడానికి ఆ కప్ప ప్రయత్నించింది. కానీ బయటకి రాలేకపోయింది. ఆ బయటకు రాలేక ఆ వేడి వేడి మలమల మారుతున్న వేడి నీళ్లలో అది చనిపోయింది. సో మనకు కనపడేది ఏంటిది? ఎందుకు ఈ కప్ప చనిపోయిందంటే వేడి నీళ్ళలో పడ్డది కాబట్టి చనిపోయింది అనే మాట. కానీ ఆ కప్ప చనిపోవడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటిదనగా, ఎప్పుడైతే తనకి వేడి తగిలిందో, ఈ వేడి ఎప్పటికైనా వేడి అవుతుంది కాబట్టి ఇంకా కష్టమైన పరిస్థితులు రావచ్చు అనే ఒక ఆలోచనతోని సరైన సమయంలో అది బయటకి దూకి ఉంటే అది బ్రతికేది. కానీ వేడి నేను తట్టుకోగలుగుతాను, నాకేమవుతుందిలే, ఏం కాదులే అనే అహం కానీ, గర్వం కానీ, స్వార్థం కానీ ఇవన్నీ పెట్టుకొని ఉండడాన్ని బట్టి కప్ప చనిపోయింది. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా అలాంటి పరిస్థితులు ఉన్నాయేమో. మన జీవితాల్లో అగ్ని లాంటి పరిస్థితులు మన పాపాల్ని బట్టి, అగ్ని లాంటి పరిస్థితులు మన జీవితాల్లో ఒక విశ్వాస పరీక్షలాగా మన జీవితాల్లో వచ్చినప్పుడు ఏ సమయంలో ఏ విధంగా దేవుడి వైపు రావాలి, ఏ సమయంలో ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏ విధంగా ఆ పాపాన్ని నుంచి విడుదల పొందాలి, ఏ విధంగా విశ్వాసంలో బలంగా నిలబడి దేవుడి వైపే చూడాలి అనే నిర్ణయం మనం తీసుకోగలుగుతున్నామా అనేది ఆలోచించాలి. మన జీవితాల్లో భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు వచ్చినప్పుడు దాన్ని సరిదిద్దుకోవడం, మన జీవితాల్లో భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయని అన్నప్పుడు అవి నుంచి దూరం అవ్వడం అనే ఆత్మీయ జ్ఞానంలోకి మనం నడిపింపబడాలి. ఆ విధంగా మీరు నేను నడిపింపబడాలి అని మీ ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులు అనే పరిచర్య ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఇంత గొప్ప భాగ్యాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేసినందుకు క్రీస్తు నామమున తండ్రిని దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. మీరు ఈ వీడియోని చూస్తూ ఉన్నారు. ఆ వీడియోలో మీరు చూసినట్టు వేడి తగిలింది, భేదాభిప్రాయాలు వచ్చాయి, మనస్పర్ధాలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, మన జీవితాలు అనుకునేవి జరగట్లేదు. ఒక్కసారి పరీక్షించుకోండి. ఒకే నిర్ణయం, క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించండి. మీ జీవితాల్లో దేవుడు ఏ విధంగా మిమ్మల్ని నడిపిస్తారు, అగ్ని లాంటి పరీక్షలు వచ్చినా ఏ విధంగా దేవుడు మిమ్మల్ని కాపాడతారు అనేది మీరు ఊహించని రీతిలో దేవుడు ఆ కార్యాలు మీ జీవితాల్లో చేయునుగాక. ఆ ఆత్మీయ అనుభవంలో దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్.